వైద్యుల నిర్లక్ష్యం ఓ నిండు ప్రాణాన్ని బలికొంది. కడప జిల్లా బద్వేల్లో వైద్యుల నిర్లక్ష్యంతో ఓ మహిళ ప్రాణాలు విడిచింది. బద్వేల్ మండలం గుండం రాజుపల్లి ఎస్టీ కాలనీకి చెందిన పామూరి పెంచలమ్మ అనే మహిళ మూడవ కాన్పు ఇంటి దగ్గరే బిడ్డకు జన్మనిచ్చింది. బ్లీడింగ్ ఎక్కువ కావడంతో ఏఎన్ఎం సంప్రదించారు. ఏఎన్ఎం సూచన మేరకు ఆటోలో పెంచలమ్మను తొట్టిగారిపల్లె పిహెచ్సికి తరలించారు. పిహెచ్సిలో డ్యూటీలో ఉన్న నర్సు డాక్టర్కు ఫోన్ చేసి డాక్టర్ సూచనలతో ట్రీట్మెంట్ ఇచ్చినట్లు బాధితులు చెబుతున్నారు. డెలివరీ అయిన కొద్ది గంటల్లో బాధితురాలు పరిస్థితి విషమంగా ఉన్న డాక్టర్ రాకపోవడం పట్ల బాధితులు అసహనం వ్యక్తం చేస్తున్నారు. డాక్టర్ మాత్రం నేను వచ్చానని, నేను వచ్చే లోపలే అక్కడ నుంచి వెళ్లిపోయారని చెప్తున్నారు.
పాప
ఏమో సార్, వాళ్ళు పోయినాక వెంటనే వాళ్ళు మన నుంచి అవుతుంది, మనం చేయగలుగుతామని ఒక మనకు భరోసా ఇచ్చింటే బాగుంటుంది. వాళ్ళు అట్లా ఇవ్వలేదే. అట్లా ఇవ్వకుండా వాళ్ళు అది ఇవ్వలేనప్పుడు కూడా చెప్పాలి వాళ్ళు, మేము ఇక్కడ మన నుంచి కాదు,
మా వల్ల కాదు
మళ్ళీ
పక్కనైనా చేపించుకోండి
పేషెంట్ ఎక్కడికన్నా
ఆలస్యంగా అయినా అక్కడ చెప్పినారు.
అటు చెప్పినంటే మేము అడిగిన తీసుకున్నాం.
వేసుకోకపోండి,
వాళ్ళు అట్లా చెప్పలే, మేము అడిగితేనే చెప్పారు వాళ్ళు. అది వాళ్ళ నిర్లక్ష్యం వలన ఇంకొకరు అటు జరగకుండా ఉండాలని, మాకు జరిగింది ఇంకొకరు జరగకుండా ఉండాలని మేము కోరుతాము.
ఇంకొకరికి అట్లా జరగదు అని కోరుకుంటున్నాను. డాక్టర్ని అడిగి నీకు ఏమేమి ట్రీట్మెంట్ కావాలని చెప్పి డాక్టర్ని అడిగి ఈ బెడ్ అనగాలంటే కన్నా ఏ మాత్రలు వేయాలా, ఏ సూదులు వేయాలా అని చెప్పి అడుగుతా ఆ నర్సు అన్ని చేస్తానండి, మాకు చేస్తానండి. ఇలాంటి రెస్పాన్స్ ఇంకొకరు కాకుండా బాగా ట్రీట్మెంట్ చేసి వస్తానే గమనం చూసేటట్టుగా చేయండి సార్. అది మా కోరుకుంటున్నాను. లోనే మెయింటైన్ చేస్తానండి. ఫోన్లో మాట్లాడతాను నర్సు డాక్టర్తో, మేము వింటా ఉంది మేడం.
వాళ్ళు డాక్టర్తో సంప్రదించి వాళ్ళని రమ్మని చెప్పి వాళ్ళు ట్రీట్మెంట్ చేయించుంటే సరిపోదు సార్. వాళ్ళు అట్లా చేయలే. నర్సే ట్రీట్మెంట్ చేస్తుంది కానీ సార్ డాక్టర్లే రాలే అసలు. అసలు ముఖ్యంగా వాళ్ళు ఫోన్లో మాట్లాడతారు కానీ డాక్టర్ వచ్చిందిలే, ట్రీట్మెంట్ చేసిందిలే.
డాక్టర్లు రాలా, డాక్టర్లు రాలా చేసింది. అటైనా కూడా డాక్టర్ రాలేదు, నా వల్ల కాదమ్మా, నేను నర్సును, మీ ఇంత డ్యూటీకి పోతున్నా, వల్ల ఏం కాదు, మీరు ఏమన్నా మీ ఏమన్నా చేసుకుంటారని చేసుకోండి అని ఉంటే మేము ఎమర్జెన్సీగా పోయింది.
పొరపాటు ఎవరన్నా పక్కన హాస్పిటల్ చేర్చుకోండి అని చెప్పింటే అదే లెక్కసారం సరిపో సార్.
అప్పుడు 2-3 ఇడ్లీలు పెట్టి ఇంత గ్లాసు పాలు తాపిన తాగింది, అన్ని మాట్లాడుతుంది.
ఈ వాళ్ళు ట్రీట్మెంట్ తీసుకోకుండా ఆ రకం చేస్తే ఎట్లా?
ఈ బ్లీడింగ్ వల్ల పాప రకం.
మాట్లాడు.
డెలివరీ అయింది నిన్న. డెలివరీ అయితేనే నేను వెంటనే వాళ్ళకి ఫోన్ కొట్టినా. ఎవరికి? ఆశా వర్కర్కి, గౌరమ్మ ఆమెకి ఫోన్ కొట్టినా. ఫోన్ కొట్టిన వెంటనే ఆమె ఏమైందంటే నర్సులందరికీ ఫోన్ చేసి ఆమె మాట్లాడుకునింది. మాట్లాడి వెంటనే ఆడికి తీసుకురండి, నేను చూసుకుంటాను అని చెప్పింది. ఆ తర్వాత ఆమె తీసుకుని ఆమె పోయింది. మేము ఆటోలో పెట్టుకుని తీసుకుని పోయిన తర్వాత అమ్మాయికి అనేది బ్లీడింగ్ ఎక్కువ అవుతుంది, బ్లడ్ బ్లీడింగ్ ఎక్కువ అవుతుంటే ఆ అమ్మాయిని తీసుకుపోయి నేను బల్ల మీద పండబెట్టిన. పండబెట్టింది ఒక హాఫ్ అన్ అవర్ అయింది. చూసిర్రు వాళ్ళు, ట్రీట్మెంట్ ఏం చేసిర్రు. అమ్మాయికి బెన్న సెలైన్ పెట్టాలా, తర్వాత ఒక ఇంజక్షన్ ఇవ్వాలా అన్నారు. తర్వాత ఇచ్చుంటారు వాళ్ళు, అంటే మనం చూడలే, ఇచ్చుంటారు. తర్వాత ఏమైందంటే ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత నేను అడిగితే ఎట్టుంది అమ్మాయికి బ్లీడింగ్ ఆగింది ఆగలేదంటే ఆగలేదు అని. సర్లే అటైతే ఇంకొంచెం చూద్దామని చెప్పి వెయిటింగ్ చేస్తే ఆ తర్వాత మళ్ళీ ఉండి మళ్ళీ అడిగిన, బ్లీడింగ్ ఆగింది ఆగలేదు అక్క అంటే ఆగలేదు అని. అటైతే ఎందుకు మార్గం అంటే మన దగ్గర ఒక మెడిసిన్ ఉండాలి, అది లేదు బద్వేలు పోయి తెచ్చుకోపో అనేది. ఆమె సరేలే అని చెప్పని అది రాసి ఇచ్చారు వాళ్ళు స్లిప్ మీద. అది తీసుకొని నేను సెంటర్కి వచ్చి ఫస్ట్ రాజేశ్వరి మెడికల్ స్టోర్లో అడిగితే అక్కడ లేదన్నారు వాళ్ళు. తర్వాత ఈ పక్క బాలాజీ మెడికల్ స్టోర్లో అడిగితే అక్కడ ఆడ దొరికింది. ఆమె మళ్ళీ తీసుకుని నాకు 20 నిమిషాలు టైం పట్టింది. ఈ ట్రాఫిక్ కాబట్టి నాకు
ఎందుకు చెప్తాను, ఏం కూడా నా ఇంటి ఉంది.
కుదరలే అనమాట పోయేదానికి. స్పీడ్గా పోతే మళ్ళీ మనకి ఏదన్నా ఇబ్బందులు జరుగుతాయని నేను మామూలుగా వెళ్ళిపోయి ఇచ్చిన మళ్ళీ ఒక అవదరా 20 నిమిషాలు అయింది. ఇచ్చినాక 20 నిమిషాలు అయింది. ఆ తర్వాత అడిగినా కానీ ఏం లాభం లేదంటారు. ఆ తర్వాత మాకు డౌట్ వచ్చింది, ఇంకా మాకు భయం వేసింది బాగా. భయం వేసి ఇంకా కుదరదు అని మీ వల్ల అవుతుందా కాదని మేము అడిగినాం. అడిగితే ఇంక అప్పుడు మేము అడిగితేనే వాళ్ళు చెప్పారు, లేదు వాళ్ళు ముందే కానీ చెప్పింటే కనుక మేము ఫస్ట్ స్టార్టింగ్లో చెప్పింటే కానీ మేము ఎక్కడికైనా తీసుకుపోయి చూపించుకునేటోళ్ళం. వాళ్ళు అటు చెప్పలే, మేము అడిగితేనే చెప్పారు వాళ్ళు. మేము అడిగితేనే చెప్పినాం కాబట్టి ఇంకా సరే ఆమెని అప్పటికి కూడా నేను అక్క ఇట్లా అంబులెన్స్ ఏమైనా పిలిపిస్తారా, ఈ ఆటోలో ఎత్తుకొని పోవాలంటే ఒకరోజు రిస్క్గా ఉన్నదంటే అంబులెన్స్ వచ్చే లోపల 20 నిమిషాలు 30 నిమిషాలు టైం పడుతుంది, ఆ లోపల ఎందుకు మీరు ఆటో ఉంది కదా ఆటోలో వేసుకొని వెళ్ళిపో తొందరగా వెళ్ళిపోతావు అని.
టైం పడుతుంది, ఆటో ఉండాలి.
ఆమె వెంటనే నేను ట్రాఫిక్ కూడా లెక్క చేయకుండా చిన్న తీసుకొని ఆమె లక్ష్మీదేవి హాస్పిటల్ తీసుకొస్తే అక్కడ అమ్మాయిని ఎత్తుకొని ఆ లక్ష్మీదేవి హాస్పిటల్కి తీసుకొని పోయినా కానీ లోపల కాంపౌండర్ ఉంటారు, ఆమె మేడం లేదు పూజకి పోయింది అని.
వచ్చిన
మళ్ళీ ఆడించి వచ్చి మా వాళ్ళతో నేను సంప్రదించే లోపల మా బామ్మ ఇది దివ్య హాస్పిటల్ తీసుకుండు. దివ్య హాస్పిటల్ తీసుకుపోయాకల్లా అక్కడ సార్ ఉండి, సార్ ఏం పల్స్ ఏం లేదు, పడిపోయింది మొత్తం, అమ్మాయిలో బ్లడ్ ఏం లేదు, అమ్మాయిని ఏమన్నా అంబులెన్స్లో ఏమన్నా తీసుకుని ఎక్కడికన్నా పోతారా, లేకుంటే మీరు ఎక్కడికైనా లేదంటే కనుక మీరు ఏదన్నా సంతకం పెడితే మీకు ఓకేనంటే కనుక మేము ట్రీట్మెంట్ తెచ్చి ఒకవేళ ఏదైనా జరిగినా మాకు ఏమి మా మీద ఏమి ఉండకూడదు అని చెప్పి అడిగారు అనమాట.
ఏం అని చెప్పి సంతకాలు తీసుకుంది.
అంటే సంతకం పెట్టినా నేను ఆడ పెట్టిన సంతకం పెడితే మళ్ళీ ఉండి ఎందుకు వద్దులే ఇక్కడ తీసుకొని వెళ్ళిపోండి అని చెప్పని అది గవర్నమెంట్ హాస్పిటల్కి పొమ్మన్నారు.
నేను తెచ్చింది. ఇంకేం లాభం లేదు, హాస్పిటల్లో మన బద్వేలు పెద్ద హాస్పిటల్
బద్వేలు పెద్ద హాస్పిటల్ తీసుకోమంటే ఇంకా అక్కడ తీసుకుని ఒక హాఫ్ అన్ అవర్కి అట్లేం లేదు,
ఆడ పోయి చెకప్ చేసారు.
ఇడ్లీ పెట్టినా ఏం లేదు, తర్వాత టీ తాపినా బ్లీడింగ్ అయితే ఆగే పరిస్థితే లేదు.
లేదు, అవుతాను
బ్లీడింగ్ ఆగి ఉంటే మనము అంత దూరం పోవాల్సిన అవసరం ఏముంది, అక్కడే ట్రీట్మెంట్ తీసుకుని వచ్చేది కదా.
అవసరం ఏముంది.
మనకు ప్రతి చిన్నదానికి ఇంజక్షన్లకు వాటికి వీటికి పలికేది వాళ్ళే కదా నర్సులు.
వాళ్ళు
ఫస్ట్ నుంచి ఆడికే పోతాను గర్వం కలిగినంచి నిలిచినాంచి
ఫస్ట్ నుంచి ఆడికే పోతాను నేను కాబట్టి ఇంకా వాళ్ళ కాడికే మనం అన్ని వాళ్ళే సంప్రదిస్తారు కాబట్టి డైరెక్ట్ ఆడికే తీసుకొని పోయినా నేను.
వాళ్ళు
అందువల్ల డాక్టర్ల నిర్లక్ష్యమే సార్. వాళ్ళు కానీ ముందే కానీ మన నుంచి కాదు పరిస్థితి ఎక్కడికైనా తీసుకోండి అని అంటే మేము ఆ మూమెంట్లో అమ్మాయికి కొంచెం స్పృహ ఉంది, ఇబ్బంది లేదు, తీసుకుపోయి ఉన్నా కానీ ఎక్కడైనా బతుకుద్ది.
అటుగా ఇంటికన్నా మేము అప్పుడే ఎమర్జెన్సీగా వచ్చేసింది. బాగా ఇడ్లీ పెట్టినా పాలు దాపినా.
వాళ్ళు చాలా లేట్ చేసినాక చెప్పిర్రు అప్పుడు, అది మేము అడిగితే చెప్పిర్రు వాళ్ళు.
నేను అడిగిన మేడం మీకేమన్నా మీరు ఏమన్నా ఆపగలుగుతారా ఆపగలలేరా, లేకపోతే మేము పోయి ప్రైవేట్ అనగలేదు, అయితే వేసుకోపోండి పై హాస్పిటల్ వేసుకోపోండి అనే ప్రైవేట్ హాస్పిటల్ వేసుకోమన్నాక అమ్మాయి ఎత్తింది సార్. ఎత్తాకల్నే పిల్ల ఒక నిర్ణ నిరుక్కుంటా చేస్తాను. ఏమ్మా ఏమ్మా అని అడిగినా, అడిగితే కడుపులో యాతనంగా, కడుపులో యాతనం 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 పుడుతుంది నా కడుపులో యాతనము, కాలు చేతి ఇలా ఇలా పీకుతాం అమ్మ అనేది. అమ్మ అనేది నన్ను నా బిడ్డే సార్. నేను అడిగినా, ఏమ్మా నువ్వు ఈ రకం అంటావు, ఈ రకం అయితే అంటే నాకు భయం వచ్చిందమ్మా అంటే, నీకేంది భయం, నాకే భయం పుడుతుంది అనేది మాట్లాడుతుంది.
అని బాగా మాట్లాడతాను.
లక్ష్మీదేవి హాస్పిటల్ తీసుకునేంత వరకు అయితే కనుక అమ్మాయికి
ఒకరంత ఉంది ఆడికి సెటిల్మెంట్ ఆడికి చేసాకల్లా ఒకరంత
మన ముందర చూస్తుంది, చెప్తాంది కూడా మాకు. అక్కడి నుంచి
పాప, ఆ పాప తీసుకో పాప యొక్క దేవుడు సార్. ఇది మూడో కాని పాప పిల్ల. ఎవరినైనా అడగండి ఈ ఊళ్ళో బాత్రూమ్ తిప్పలనే కనింది ఒక పిల్లని. చాలా సేపు ఉండదు, 2 ముక్కలు 3 ముక్కలు అప్పుడు పడేసి పాపకి. అంత ఎమర్జెంటుగా అయ్యి మేము ఇంటికాడ చేసుకొని తీసుకుపోయింది. లేకపోతే మేమేమి ఎదుర్కొంటున్నాం కదా సార్, మా పిల్లనేం పోగొట్టుకోవాలని లేదు సార్.
అంటే తీసుకునే పోదు.
తీసుకునే పోతాం సార్. పర్లే కానీ నొప్పులు వచ్చాక తీసుకుపోయి చేసిన అన్నీ బిడ్డ తల్లిని ఒక చేసి అనిపించింది. వచ్చిందనుకో
ఆడ
డాక్టర్లు అంటే వాళ్ళు ఏమో చెప్పిర్రు, వాళ్ళు ఏమో వాళ్ళ ప్రయత్నం చేసినారు.
వాళ్ళు అక్కడికి పోయినాక ఇది ఎమర్జెన్సీ కదా, డాక్టర్లు ఎమర్జెన్సీ అన్నప్పుడు వచ్చేయాల, వచ్చేసి ట్రీట్మెంట్ చేసి ఉంటే ఏదన్నా మనకు ఉపయోగం ఉండేది.
డాక్టర్ లేడు, ఒక మేడం ఉంది, ఒక ఆమె,
వాళ్ళు డాక్టర్ ఎందుకు సార్ ఉండేది, ఎప్పుడైనా అత్యవసరం అన్నప్పుడు వచ్చి ట్రీట్మెంట్ చేయడానికే కదా గవర్నమెంట్ వాళ్ళకి శాలరీ ఇచ్చేది. వాళ్ళు అసలు రెస్పాండ్ కాదు.
ఒక మేడమే ఉన్నింది, ఇంకా పక్కన కంపౌండర్లు వాళ్ళు ఉన్నింది అంతే. అక్కడ మేము చేరాకల్లా
ఆమె కూడా నైట్ డ్యూటీ చేసామంట.
మేము కొంచెం.
వాళ్ళకి అర్థం కాదు.